మనం రెగ్యులర్గా వంట కోసం ఎన్నో రకాల వంట నూనెలు వాడుతూ ఉంటాం. వీటిల్లో ఏ నూనెలో కొలెస్ట్రాల్ ఉంటుంది, ఏ నూనెలో కొలెస్ట్రాల్ ఉండదు. మనకిప్పుడు ఎన్నో రకాల వంట నూనెలు అందుబాటులో ఉన్నాయి మార్కెట్లో. ఈ నూనెలన్నీ అందుబాటులో లేకముందు పూర్వం మన వాళ్ళు ఆముదంతో వంట చేసేవాళ్ళని విన్నాం. ఆముదం తర్వాత నువ్వుల నూనె, కొంతమంది ఆవ నూనె, ఆ తర్వాత చిన్న చిన్నగా పల్లీల నూనె, sunflower oil, rice bran oil, palm oil, recent డేస్లో అయితే మనకి olive oil, avocado oil, canola oil లాగా ఎన్నో రకాల ఆయిల్స్ మనకి ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కొన్ని రకాల ఆయిల్ బ్రాండ్స్ అయితే మా బ్రాండ్ ఆయిల్లో ఎటువంటి కొలెస్ట్రాల్ ఉండదు, కొలెస్ట్రాల్ ఫ్రీ, మీరు హ్యాపీగా వాడుకోవచ్చు అన్నట్లుగా అడ్వర్టైజ్మెంట్ ఇస్తూ ఉంటాయి. కానీ వాస్తవంగా అన్ని రకాల ఆయిల్స్ ప్లాంట్ బేస్డ్ ఆయిల్సే. సో ఎటువంటి ప్లాంట్ బేస్డ్ ఆయిల్ నుంచి కూడా కొలెస్ట్రాల్ అనేది రాదు. By default zero cholesterol, cholesterol free అని చెప్పొచ్చు. తీసుకునే ఆయిల్లో కొలెస్ట్రాల్ లేనప్పటికీ మనం ఆయిల్ని హీట్ చేయటం వల్ల, హీట్ చేసినప్పుడు ఆ ఆయిల్ అనేది హార్డ్ ఫ్యాట్గా మారి హార్డ్ ఫ్యాట్ నుంచి ట్రాన్స్ ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఈ ట్రాన్స్ ఫ్యాట్ లివర్కి అందుతుందో లివర్ అనేది బ్యాడ్ కొలెస్ట్రాల్ని జనరేట్ చేస్తుంది. ఒకప్పుడు తాలింపు వేయటానికో లేదంటే కూర మాడిపోకుండా సపోర్టివ్గా ఉండటానికో నూనె వేసేవాళ్ళం. కానీ ఈ రోజుల్లో కేవలం రుచి గురించి ఆలోచించి నూనె వేసే పరిస్థితి నుంచి నూనె పోసే పరిస్థితి వరకు వెళ్ళిపోయాం. కేవలం రుచి గురించి మాత్రమే ఆలోచించకుండా మన ఆరోగ్యం గురించి కూడా ఆలోచించి సాధ్యమైనంత వరకు తక్కువ మొత్తంలో నూనెలు వాడదాం, ఆరోగ్యంగా ఉందాం. Thank you.